హలో ఎవ్రీవన్, అయితే మీకు ఒక విషయం చెప్పాలి. మందు మానేస్తే లోకంలో చులకన ఎట్లా చూస్తారంటే, నిన్న మా ఫ్రెండ్ ఒకడు దావత్ చేసుకున్నాడు. దావత్ చేసుకుంటే ఫ్రెండ్స్ అందరికి చెప్పిండు, నాకు కూడా ఫోన్ చేసిండు, అరే నువ్వు రావాలా దావత్కి మంచిగా ఉంటుంది అంటే, సరేరా అని నేను మంచిగా టీప్ టాప్ రెడీ అయినా, మంచిగా రెడీ అయ్యి సెంటు గింటు కొట్టుకొని దావత్ కాడికి పోయినా. దావత్ కాడికి చాలా రోజులే కదా, ఇక ఎంజాయ్ చేద్దాం మంచిగా వాళ్ళతో కూడా సేపు టైం పాస్ చేద్దామని అనుకొని దావత్ కాడికి పోయి మా ఫ్రెండ్ గానికి ఫోన్ చేసిన. ఫ్రెండ్ ఫోన్ చేసి, అరే మరి నేను దావత్ కాడికి వచ్చిండ్రా, సిట్టింగ్ రా, ఆడికన్నా వస్తా మరి జరసేపు ఉంటా అని ఫోన్ చేస్తే వాడు అంటాడు, అరే నువ్వు తాగో పీకవు ఈడికొచ్చి ఏం చేస్తావురా, ఆడ బుక్కడు ఉంటుంది తినేసి ఆనుండి అటే వెళ్ళిపో అన్నాడు. అరే నువ్వు తాగో పీకవు ఈడికొచ్చి ఏం చేస్తావురా, ఆడ బుక్కడు ఉంటుంది తినేసి ఆనుండి అటే వెళ్ళిపో అన్నాడు. ఓరి వారి, ఇన్ని సంవత్సరాలు ఎంజాయ్ మంచిగా అందరం దావత్ అంటే కలిసి ఎంజాయ్ చేసినాం కదరా, ఇప్పుడంటే నేను తాగుడు బంద్ చేసిన, తాగుడు బంద్ చేస్తే గింత చులకన అయిపోతా అనరా. ఓరి వారి, ఏం చేస్తాం మరి ఇక. మమ్మల్ని గిట్ట చులకన చూడబట్టే.